అక్బర్పేట భూంపల్లి మండలం చిట్టాపూర్ గ్రామంలో బీసీ రిజర్వేషన్ బంద్కు మద్దతుగా పాల్గొనడం జరిగింది. ఇందులో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి సిద్దిని రాజమల్లయ్య, మాల మహానాడు జిల్లా నాయకులు కమటం స్వామి, తీగల స్వామి, మంతూరు బాబు, లక్ష్మణ్ రాజయ్య, రమేష్ బాల్ నరసింహులు పాల్గొన్నారు.
బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ అన్ని పార్టీలు దానికి మద్దతు తెలపడం జరిగింది. మరి ఈరోజు ఆ బీసీ రిజర్వేషను అమలు కావాలంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ దాన్ని అమలు చేయవలసి ఉన్నది. కానీ ఇప్పటి వరకు కూడా దాన్ని అమలు పరచకుండా ఇలా కొత్త నాటకాలు ముందుకేసుకొని వస్తున్నారు. మేము ఒకవేళ మద్దతు తెలుపుతామంటూ ఆ కేంద్రంలో దాన్ని అమలు పరచడం లేదు. రేపు వచ్చే రోజులలో ఈ బీజేపీలకు ఈ బీసీలు, ఎస్సీ, ఎస్టీలు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి కోరుచున్నాం.
ఈరోజు బీసీ బంద్లో భాగంగా చిట్టాపూర్లో జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్, అదేవిధంగా మండల ప్రాథమిక పాఠశాల, అంగన్వాడీ కేంద్రాలను ఎమ్మార్పీఎస్ మరి మాల మహానాడు, the Gowda యువజన సంఘం నుంచి, ముదిరాజ్ సంఘం నుంచి, గొల్లకుర్మల సంఘం నుంచి ముఖ్య నాయకులందరూ విచ్చేసి ఈరోజు కార్యక్రమాన్ని బంద్లో భాగంగా పాఠశాలలను మూసివేయడం జరిగింది. ఎందుకంటే బీసీలలో ఉన్నటువంటి జనాభా, బీసీలలో రాజకీయంగా, ఆర్థికంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ అణగారిపోతున్నారు. కారణం రాజ్యాధికారంలో మేము నష్టము, జనాభాలో ఎనభై శాతం ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ పది శాతం ఉన్నటువంటి బీసీలు ఓబీసీ కోటా చేసుకోవడానికి వాళ్ళ చేతుల్లో అధికారం ఉంది కాబట్టి పార్లమెంటులో, రాష్ట్ర శాసనసభలో వాళ్ళు O B C ten percent reservation already చేసుకోవడానికి అన్ని పార్టీలు అటు పార్లమెంట్లో ఇటు రాష్ట్ర శాసనసభలో దానికి అంగీకారం చెప్తారు. ఇదే బీసీ ఉద్యమం వచ్చేసరికి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని పెట్టినటువంటి తీర్మానంలో అసెంబ్లీలో జరిగిన చర్చల్లో అటు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అన్ని పార్టీలు కాంగ్రెస్ పార్టీ చేసిన తీర్మానాన్ని ఆమోదించారు. ఆమోదించిన తర్వాత కేంద్ర గవర్నమెంట్కు పంపితే, కేంద్ర ప్రభుత్వానికి పంపితే కేంద్రంలో గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది, కోర్టులలో పిటిషన్లు వేసి, అంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు రాజకీయంగా ఎదగడం వాళ్ళకి ఇష్టం లేదు అని దీని ద్వారా తేటాతేలం అవుతుంది. దీనికి కారణం ఏంటంటే ముఖ్యంగా వాళ్ళల్లో కొంతమంది ఉండి ఖచ్చితంగా మా పునాదులు ఏడ కదులుతాయన్న ఉద్దేశంతో మా ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను అణగదొక్కాలనే ఏకైక లక్ష్యంతో పార్లమెంట్ అసెంబ్లీ సాక్షిగానేమో తీర్మానంలకు అనుకూలమంటారు.